Singareni సంస్థ ఒడిశాలో చేపట్టిన నైని కోల్ బ్లాక్లో మరో ముందడుగు పడింది. బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి చొరవతో అత్యంత కీలకమైన అటవీ భూమిని ఒడిశా ప్రభుత్వం సింగరేణికి బదలాయించింది. దీని ద్వారా తెలంగాణకు అనేక ప్రయోజనాలు కలగనున్నాయి. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం.
నైని బ్లాక్లో అటవీ భూమిని సింగరేణి సంస్థకు బదలాయించింది. నైని కోల్ బ్లాక్ను రెండు వేల పదిహేనులోనే సింగరేణి దక్కించుకుంది. నైని ప్రాజెక్టునకు అటవీ అనుమతులు రెండు వేల ఇరవై రెండు అక్టోబర్లో ఇచ్చినప్పటికీ వైల్డ్ లైఫ్ ఇన్స్టిట్యూట్ ద్వారా వన్యప్రాణుల నిర్వహణ ప్రణాళిక సిద్ధం కాని కారణంగా ఈ ప్రాజెక్టుకు ఒడిశా ప్రభుత్వం పూర్తి స్థాయిలో అంగీకారం తెలుపలేదు. దీంతో కేంద్ర ప్రభుత్వం తరపున బొగ్గు మంత్రిత్వ శాఖ అధికారులు ఒడిశా ప్రభుత్వ అధికారులతో సమావేశమయ్యారు. కేంద్ర పర్యావరణ అటవీ మంత్రిత్వ శాఖ అధికారులు జిల్లా పాలనాధికారి, సింగరేణి అధికారులతో ఎప్పటికప్పుడు సమీక్షలు నిర్వహించి ఈసీ, ఎఫ్సీలు రావటంతో చొరవ తీసుకున్నారు. అటవీ భూమిని త్వరగా బదిలీ చేసే విషయంలోనూ ఒడిశా ప్రభుత్వానికి, కేంద్ర పర్యావరణ అటవీ మంత్రిత్వ శాఖకు కేంద్ర బొగ్గు శాఖ లేఖలు రాసింది. telangana ఉప ముఖ్యమంత్రి కూడా కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రిని కలిసి విజ్ఞప్తి చేశారు. అయితే కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి ఒడిశా ముఖ్యమంత్రితో మాట్లాడి ఈ సమస్య త్వరగా పరిష్కారం కావటానికి చొరవ తీసుకున్నారు. కేంద్రం చొరవతో ఒడిశా ప్రభుత్వం నైని బ్లాక్ను సింగరేణికి బదలాయించింది. సింగరేణికి దక్కిన ఈ బ్లాక్తో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి గాను ఐదు మిలియన్ టన్నుల బొగ్గు ఉత్పత్తి కానుంది. వచ్చే మూడేళ్లలో దశల వారీగా ఉత్పత్తి పెంచుతూ పది మిలియన్ టన్నుల సామర్థ్యాన్ని చేరుకోవచ్చు. మొత్తం గని సామర్థ్యం మూడు వందల నలభై పాయింట్ ఏడు ఎనిమిది మిలియన్ టన్నులు. అంటే వచ్చే ముప్పై ఐదు నుంచి నలభై ఏళ్ల వరకు బొగ్గు ఉత్పత్తి చేసేందుకు వీలుంటుంది. ఇక బొగ్గు గనికి నలభై నుంచి యాభై కిలోమీటర్ల దూరంలో ఏడు వందల యాభై నుంచి వెయ్యి ఎకరాల భూసేకరణ ప్రయత్నం జరుగుతోంది. అక్కడ రెండు వేల ముప్పై నాటికి ఎనిమిది వందల మెగావాట్ల సామర్థ్యం గల రెండు థర్మల్ పవర్ ప్లాంట్లను ఏర్పాటు చేసే ఆలోచన ఉంది. ఏడాదికి పది మిలియన్ టన్నుల ఉత్పత్తి సామర్థ్యం ద్వారా అదనంగా మూడు వేల కోట్ల ఆదాయం పెరగనుంది. దీని ద్వారా సింగరేణికి యాభై కోట్ల లాభం చేకూరనుంది. దీంతో పాటుగా చట్టబద్ధంగా G S T, royalty, district mineral foundation trust, C S R వంటి వాటి ద్వారా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు కూడా ఆదాయం చేకూరనుంది. Bureau report, Doordarshan news.